దసరా పండుగ అంటేనే బతుకమ్మ ఆటలు, బతుకమ్మ పాటలు. ఇది మన సంస్కృతిలో భాగమైంది. కొన్ని వందల సంవత్సరాల నుంచి మన ఆడబిడ్డలు దసరా సందర్భంగా బతుకమ్మను కొలుచుకుంటూ ఆటపాటలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. ఆ సంస్కృతి కొనసాగింపుగా ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో కూడా ఆడబిడ్డలందరూ కూడా మంచి వాతావరణంలో బతుకమ్మ పండుగను జరుపుకోవాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా ఈ జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో మున్సిపాలిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, కౌన్సిలర్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా చేయడం జరుగుతూ ఉంది. పట్టణంలోని మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ బతుకమ్మ ఆటపాటల్లో పాల్గొంటూ ఉన్నారు. ఇది ఈరోజు మొదటి రోజు, ఈరోజు మొదలైంది. సద్దుల బతుకమ్మ సద్దుల బతుకమ్మ వరకు ఇది కొనసాగుతుంది. నాలుగు రోజులు ఇదే గ్రౌండ్లో మున్సిపాలిటీ అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. కావున ఉత్సాహం ఉన్న మహిళలందరూ కూడా ప్రతిరోజు సాయంత్రం పూట ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు ఇక్కడనే వచ్చి బతుకమ్మలను పేర్చి తీసుకొచ్చి ఇక్కడ వచ్చి వాళ్ళ ఆటలు పాటలు ఇక్కడ చేసుకోమని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము. ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసినాం. మ్యూజిక్, సౌండ్ సిస్టంతో పాటు ఈ కొరియోగ్రాఫర్ని కూడా ఇక్కడ పెట్టినాం. చాలా చక్కగా ఉత్సాహంగా అందరు దీంట్లో పాల్పంచుకుంటూ ఉన్నారు. పట్టణంలోని ఆడబిడ్డలందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, వీలైతే మీరు అందరు కూడా జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో జరుగు బతుకమ్మ వేడుకల్లో పాలు పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా.
ప్రకృతిని ఆరాధించి ప్రేమించేది తెలంగాణ సంస్కృతి అనేది నిదర్శనంగా కనిపించేది. ఈ అన్ని పువ్వులను, తంగేడు పువ్వులను, గూనుగు పువ్వులను, అన్ని ప్రకృతిలో ఉన్న అన్ని పువ్వులను తీసుకొచ్చి బతుకమ్మగా పేర్చి ఈ పండగను మహిళలు చాలా సంబరంగా ఈ దసరా పండుగ సందర్భంగా నవరాత్రుల్లో భాగంగా తొమ్మిది రోజులు కూడా బతుకమ్మ పండుగను మంచిగా ఆటపాటలతో అందరూ కలిసిమెలిసి మెలిసి ఆడుకునే ఈ పండగ చాలా మంచిగా కూడా అంటే అందరూ ఐకమత్యంగా ఉండే విధంగా, అలాగే పండగ వాతావరణం అంటే నిజంగా ఈ దసరా పండుగ అప్పుడు ఈ బతుకమ్మ సంబరాలు, బతుకమ్మ వేడుకల్లో చాలా మంచిగా కనబడుతూ ఉంటుంది. అలాగే కూడా మహబూబ్నగర్ పట్టణంలో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి సూచన మేరకు మన మహబూబ్నగర్లో ఎలాంటి పండుగలు ఏ పండుగలు ఉన్నా కూడా అన్నీ ఘనంగా జరుపుకోవాలి, చాలా మంచిగా జరుపుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ సూచన మేరకు ఖచ్చితంగా ఈరోజు ఈరోజు ఈ కొరియోగ్రాఫర్లను అందరిని అరేంజ్ చేసి కూడా ఈ పండగ నా ఇంకా ఐదు రోజులు కొనసాగుతూ ఉంది. పదవ తేదీ సద్దుల బతుకమ్మను చేసి నిమజ్జనం చేయడం కూడా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పట్టణంలో అక్క చెల్లెలు మహిళలందరూ కూడా మంచిగా పాలు పంచుకొని పట్టణంలో పండగ వాతావరణం లాగా ఉండి అందరూ కలిసిమెలిసి ఉండి మంచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
Audio Jungle.